ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు TR9. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది TR9.
TR9 అధినేత అయిన రమేష్ గారి ఆధ్వర్యంలో మీరు పనిచేస్తూ దిగ్విజయంగా 8 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మా ఆఫీస్లో మీ యొక్క టీవీ వారు వచ్చి నన్ను కలవడంతో నేను కూడా ఎంతో ఆనందంగా మీకు ఈ 8 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నామా. తప్పకుండా ఇక్కడ మీడియా ద్వారా తెలియజెప్పడమే కాకుండా ఆఫీసుకు కూడా వచ్చి మీకు ఖచ్చితంగా కలిసి శుభాకాంక్షలు తెలియజెప్పాలని కోరుకుంటున్నా, వస్తాను కూడా. అలాగే ఎట్ ఏ టైం మీరు గత మొట్టమొదట మీరు ఏర్పడ్డప్పటికెళ్ళి దిగ్విజయంగా ప్రజల మధ్యలో ఉండి మీరు సేవలు అందిస్తున్న విధానాన్ని కూడా కొనియాడుతూ మరి మీరు ఒక ట్రస్ట్ని కూడా ఏర్పాటు చేసి అలాగే పేద ప్రజల పక్షాన ఉంటూ ఎక్కడ కూడా మచ్చుకకు కూడా మీ మీద ఎలాంటి అలిగేషన్ లేకుండా ఈ యొక్క మీడియాని నడిపించుకుంటూ మరి ఇంతమంది సిబ్బంది పనిచేస్తూ క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజల యోగక్షేమాల్ని సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ మరి TR9 అధినేత అయిన తూర్పు రమేష్ గారు మరి దిగ్విజయంగా ఇదే వృత్తిలో ఇంకా ఎన్నో ఎన్నో ప్రయోగాలు చేస్తూ ముందుకు పోవాలని చెప్పి మా 4వ వార్డు ప్రజల తరపున, దమ్మాయిగూడ మున్సిపల్ తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఆ రోజు కూడా తప్పకుండా ఆ యొక్క శుభ గడియ రానే వస్తుంది కనుక మీ ఆఫీస్కి వచ్చి మేము శుభాకాంక్షలు తెలియజెప్పడం జరుగుతుంది. మరి వాళ్ళు కూడా ఆ యొక్క సంస్థని ఎన్నో ఒడుగుదొడుగులు ఉండనే ఉంటాయి, మరి వీటన్నిటిని అధిగమిస్తూ మరి కష్ట నష్టాలను బేరు చేసుకుంటూ ముందుకు నడిపిస్తున్న తూర్పు రమేష్ గారికి మరి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామ్మా.